నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో శ్రవణం చేసుకుంటూ, తర్వాత దాన్ని మననం చేస్తూ, ఆ స్థితిలో ఉంటూ ఎట్లా సత్యం తెలుసుకోవాలి అనేటువంటి విషయంగా మనం కొంచెం తేలికగా అర్థమయ్యేట్టుగా, తేలిక భాషలో మనకు అర్థమైనట్టుగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఏందబ్బా, భగవద్గీత వచ్చేసేసి మరి ఎన్ని వేల సంవత్సరాల నాడు ఆ ఉపనిషత్తుల ఋషులు రాశారో తెలియదు. ఆ తర్వాత ఆ ఉపనిషత్తుల ఋషులు రాసినటువంటి ఆ సారాన్నంతా మన వేదవ్యాసుడు గ్రహించి తర్వాత బ్రహ్మసూత్రాలు భగవద్గీతగా ఆ మహానుభావుడు రాయడం జరిగింది. ఆ తర్వాత మన శంకరాచార్య గారు అద్భుతంగా ఈ భగవద్గీతకి భాష్యం రాశారు. అంతే. అందుకనే సనాతన ధర్మంలో మనకి గురువులు అంటే వేదవ్యాసుని చెప్తారు. అందుకని గురు పూర్ణిమ ఆయన పేరుతో చెప్తారు. తర్వాత శంకరాచార్య గారిని భగవత్పాదులు అంటారు. అంటే భగవాన్ శ్రీ శంకరాచార్యులు గారు అంటారు. నిజంగా మన సనాతన ధర్మానికి ఆద్యులు. అంతకుముందు ఎంతోమంది రాసి ఉండొచ్చు మహానుభావులు, అంతే కదా. ఈశావాస్య ఉపనిషత్తు ఏదో ఉంది, ఆ తర్వాత గౌడపాదాచార్యులు, గోవిందాచార్యులు గారు ఎంతోమంది దాన్ని డెవలప్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇది ఒకళ్ళు చేస్తే సాధ్యమా అనేటువంటి విషయం మనం ఆలోచించాల్సిందే. శంకరాచార్య గారు మళ్ళీ వివేక చూడామణి, మళ్ళీ ఇంతకంటే మళ్ళీ త్రేతాయుగంలో వశిష్ఠుడు యోగ వాసిష్టం మొత్తం మొత్తం చెప్పింది ఏంటంటే ఆ ఋషులు నిజం చెప్పాలంటే మన పర్సనాలిటీ డెవలప్మెంట్ అబ్బా. దేవుడి గురించి చెప్పింది తక్కువ, మన పర్సనాలిటీని మనం ఆ దివ్యత్వంలోకి ఎలా తీసుకురావాలి అని చెప్పిందే ఆ మహా ఋషుల యొక్క మేధా సంపత్తి. పర్సనాలిటీ అంటే ఏంటి? మనం ఒక మాస్క్ వేసుకున్నాం అంతే కదా. ఈ మాస్క్ పట్టుకొని ఈ మాస్కే సత్యం అనుకుంటూ వెళుతూ ఉన్నాం. ఇప్పుడు చెయ్యాల్సిందేంటి? ఈ మాస్క్ని తొలగించుకోవాలి. ఈ మాస్క్ కనుక పోయిందనుకో, ఉన్నది ఒకటే తత్వం, నా దగ్గర ప్రపంచము అంతా అదే ఉన్నది అనేటువంటి విషయంగా మనకు అర్థమవుతుంది. మరి ఈ మాస్క్ ఎందుకు పోవటం లేదు? ఈ మాస్క్ పోకుండా ఉండడానికి కారణం ఏంటి? అర్థం, కామం, ధర్మం అంటాడు. అర్థం, కామం, ధర్మం అంటే ఇప్పుడు ప్రపంచానికి సంబంధించి మనం సంపాదించుకోవాలి, పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, అది ఇది అని అంతా కూడా అది అర్థం. అంటే ఏంటి? ఆ తర్వాత రెండోది ఏంటి? కామం. ఎవరికి కామం? మనకే కామం. కామం అంటే చెడ్డ కామం కాదు, కోరిక. అది కావాలి, ఇది కావాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఆ పేరు ప్రతిష్ట అనేది జీవత్వంలో కోరిక. మూడోది ఏంటి? ధర్మం. అంటే ఏంటి? నా అంత మంచివాళ్ళు లేరు, నేను ఇదిగో అక్కడ అది కట్టించాను, ఇది కట్టించాను, ఇదిగో డబ్బులు ఇస్తున్నాను, నా పేరు ఎప్పటికీ శాశ్వతంగా ఉండేట్టు ఉండాలి అనేటువంటిది ఏంటి అంటే నేను అది చేశాను, ఇది చేశాను, ఆ పేరు రావాలి, ఈ పేరు రావాలి అని ధర్మం. ఇప్పుడు మన మాస్క్ ఏంటి? అర్థంగా మాస్క్ వేసుకున్నాం, కోరికలుగా మాస్క్ వేసుకున్నాం, ఈ ధర్మం అనేటువంటి గుడి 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 విషయంగా కూడా మనం మాస్క్ వేసుకున్నాం. ఈ మూడు మాస్కులు కనుక తీసేస్తే ఉండేదేంటి? అర్థం, కామం, ధర్మం పోతే ఉండేది భగవతత్వం. ఇప్పుడు మనకు చెప్పింది ఏంటి భగవద్గీత?
నువ్వు ఈ మాస్కులన్నీ తీసేసుకొని, అంటే ఏంటి ఈ మాస్కులన్నీ మళ్ళీ ఎక్కడ ఐడెంటిటీ, నాది నాది అనేటువంటి ఐడెంటిటీ, నాది అనేటువంటి ఐడెంటిటీ కాదయ్యా, నేను అనేటువంటి లోపల ఉన్నటువంటి జ్ఞానానివే నువ్వు. నాదికి విలువీయకుండా ఆ జ్ఞానస్థితిలో ఉండి నీకు ఇచ్చిన పనులు నువ్వు నిర్వర్తించుకుంటూ పో అనేటువంటి విషయంగా కర్మయోగం చెప్పటం జరిగింది. ఎవరికి? అర్జునుడు అనేటువంటి మనలాంటి జీవుడికి భగవాన్ బోధించాడు. ఆ తర్వాత ఇంకేం చెప్పాడు? సరే, ఒకే విషయం మీద మనసు పెట్టు, నీ మనసు నిశ్చలం అవుతుంది అన్నాడు. ఆ తర్వాత ఏంటి? బయటకు పోతున్నటువంటి నీ ఇంద్రియాలను కంట్రోల్ చెయ్యి నీ మనసుతోటి, అప్పుడు కూడా నీ మనసు నిలకడవుతుంది. అప్పుడు జ్ఞానం ఏంటి అనేటువంటి విషయంగా నువ్వు గ్రహించి నువ్వు ఆ జ్ఞానస్థితిలో ఉంటావు అని 1 నుంచి 12వ చాప్టర్ వరకు కర్మ, భక్తి, యోగం ఇవన్నీ చెప్పటం జరిగింది. అల్టిమేట్గా అవన్నీ చెప్పిన దానికి ఏంటి మనకు వచ్చేది? మన మాస్క్ తీసేసుకోవటమే. మన మాస్క్ అంటే ఎక్కడుంది మళ్ళీ? మన మనసే. అంటే మన మనసు, మన బుద్ధి, మన అహంకారం అంతా కూడా నాది నాది అనేటువంటి వ్యవహారం ఉంది. ఇక్కడ నీది ఏమి లేదు అనేటువంటి విషయంగా నువ్వు గ్రహించావంటే నీ బుద్ధి నిశ్చలం అవుతుంది. బుద్ధి నిశ్చలమైతే సత్యం అసత్యం గ్రహిస్తుంది అని 1 నుంచి 12 వరకు చెప్పాడు. 13 ఏం చెప్పాడు? 13 వచ్చి 13 నుంచి 18 వరకు ఆ 6 చాప్టర్లు జ్ఞానం గురించి చెప్పాడు. ఏంటి జ్ఞానం? జ్ఞానం అంటే ఏంటి? సత్యం ఏంటి అనేటువంటి విషయాన్ని నువ్వు ఎలా అవగాహన చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇంకా విశదీకరించాడు. ఏం చెప్పాడు? దాన్ని ఏమన్నాడు? క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అన్నాడు. అసలు క్షేత్రం అంటే ఏంటి? పరమాత్మతత్వం, నిరాకారమైనటువంటి పరమాత్మతత్వంలో నుంచి సృష్టి వ్యక్తమైంది. సృష్టి అంటే ఏంటి? ప్రకృతి అన్నాడు. ఏంటి ప్రకృతి? నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, దానితో పాటు మనసు, బుద్ధి, అహంకారం, ఇదంతా కూడా అష్ట ప్రకృతి అన్నాడు. 9వ ప్రకృతి ఏంటి? 9 అంటే మన జీవ చైతన్యం. అంటే ఏంటి? ఈ జీవ చైతన్యం అనేది ప్రాణం అంతే కదా. ఈ పంచభూతాలకి, మనసు, బుద్ధికి, అహంకారానికి ప్రాణం లేదు. ప్రాణం ఉన్నది ఎవరికి ఉంది? మన జీవ చైతన్యానికి ఉంది. అంటే ఏంటి? జీవ చైతన్యమే అష్ట ప్రకృతులను ఆధారం చేసుకొని ఈ జీవ చైతన్యం వచ్చింది. వీటన్నిటినీ కలిపి ఏమన్నాడు? 24, 23 తత్వాలు అన్నాడు. ఏంటి? పంచభూతాలు, వాటికి అనుగుణంగా ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు, ఏది? కన్ను, ముక్కు, చెవు, నోరు, స్పర్శ, 5 కర్మేంద్రియాలు, కాళ్ళు, చేతులు, ఎక్స్క్రిషను, ఇవన్నీ. దాంతోపాటు మనసు. ఎన్నైపోయినాయి? 10, 10, 15 అయిపోయినాయి. వాటితో పాటు ఏం చెప్తాడు? పంచప్రాణాలు అన్నారు కొంత, అహం, మనసు, బుద్ధి, అహంకారం అన్నారు. ఏమైనా టోటల్గా వచ్చేసేసి 23, 24 తత్వాలతోటి ఈ శరీరం తయారైంది. ఈ శరీరానికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? ఈ క్షేత్రానికి ఏమి లక్షణం? నాకు సుఖము, దుఃఖము, నాకు అది ఇష్టం, ఇది ఇష్టం లేదు, తర్వాత నా దగ్గర ఒక శరీరం ఉంది, ఆ తర్వాత లోపల నాకు ఒక ప్రాణం ఉంది, ఇవి దీని లక్షణాలు. కానీ ఈ క్షేత్రంలో ఉన్నది ఎవరు? జీవ చైతన్యం ఉన్నది. జీవ చైతన్యం అంటే ఎక్కడిది మళ్ళీ? జీవ చైతన్యం ఎక్కడి నుంచి ఊడిపడిందా? అది భగవతత్వ శక్తే. అంటే అల్టిమేట్గా ఏంటి? ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవిలో ఉన్నది భగవతత్వం యొక్క శక్తి, భగవతత్వం యొక్క జ్ఞానం. అంటే ఏంటి? ప్రతి చీమ దగ్గర నుంచి లాస్ట్లో ఉన్నటువంటి స్వామీజీ వరకు ఉన్నదంతా జ్ఞానమే అంతే కదా. ఇప్పుడు ఇంత బుడ్డ చీమ దానికంటే 100 రెట్లు బరువైనటువంటి పంచదార తొక్క స్ఫటికాన్ని వేసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఎక్కడ పెడుతుందో, అది ఎప్పుడు మళ్ళీ వస్తాయో మనకు అవగాహన కూడా రాదు. అంటే ఏంటి, వాటికి జ్ఞానం ఉంది. అంటే ఏంటి, వాటికి ఉన్నటువంటి జ్ఞానం ఏంటి, జస్ట్ పరిమితం అంతే కదా. అలాగంటే ప్రాణం ఉంది అంటే జ్ఞానం ఉంది అని అర్థం. జ్ఞానం అంటే ఏంటి, మళ్ళీ అల్టిమేట్ అనుభవం అంతే కదా. నాకు అనుభవం లేనిదే, నాకు జ్ఞానం లేనిదే అనుభవం వచ్చే క్వశ్చనే లేదు. ఇప్పుడు భగవద్గీత మాట్లాడుకుంటున్నాము అంటే ఈ భగవద్గీతకు సంబంధించింది ఎప్పుడో ఏదో జ్ఞానం ఉందేమో తెలియదు, అంటే అనుభవం, ఆ జ్ఞానాన్ని ఇట్లా అనుభవంగా వ్యక్తం చేసుకుంటున్నామో తెలియదు. అల్టిమేట్గా ఏంటి, జ్ఞానం అంటే మనకు అనుభవం వచ్చింది అంటే జ్ఞానం ఉన్నది అని అర్థం. ఇప్పుడు ఏంటి, ఈ క్షేత్ర క్షేత్రజ్ఞంలో ఉన్నది ఎవరు, భగవతత్వమే ఉన్నది. కానీ ఎందుకు ఆ భగవతత్వం అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోయినాము? దానికి నెక్స్ట్ చాప్టర్లో ఏం చెప్పాడు, గుణత్రయ విభాగ యోగం అన్నాడు. పరమాత్మతత్వం వ్యక్తమైన తర్వాత ప్రకృతిలో ఉన్నది మూడే మూడు గుణాలు. ఏంటవి? సత్వగుణం, రజోగుణం, తమోగుణం. మళ్ళీ వాటిని ఏమన్నారు, సత్ అంటే ఉండడం అన్నారు, రజోగుణం అంటే తెలియడం అన్నారు, చిత్తు. మూడోది వచ్చి తమోగుణం వచ్చి మనం ఒక అనుభవం తెచ్చుకునేది ఒక శరీరంతోనో ఒక లేదు వాటెవర్ it maybe అన్నారు. అంటే ఈ మూడు గుణాలే ప్రకృతిలో వ్యక్తమైన సత్వ తమో రజోగుణాలు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, అసలు ఒరిజినల్గా మన దగ్గర ఉన్నది ఎవరు, అసలు ఒరిజినల్గా మనం ఎవరు, మన దగ్గర ఉన్నది కూడా భగవతత్వ శక్తి. ఆ విషయాన్ని మనం మర్చిపోయి ఈ మూడు గుణాలనే మాస్క్ లాగా వేసుకున్నాం. తమో గుణం ఏంటి, ఆలస్యం, బద్ధకం, నిద్ర, చేసిన తప్పే మాటి మాటికి చేసుకుంటూ పోవడం, అది దాని లక్షణం. రెండోది రజోగుణం లక్షణం ఏంటి, రజోగుణం వచ్చి సబ్జెక్ట్ అనమాట, పరిగెట్టుతూ పోతూ ఉండడం, అటు పరిగెత్తడం ఇటు పరిగెత్తడం అంటే ఏంటి, మంచి తెలివితేటలు, ఘర్షణ, దాంతో పని నెరవేరకపోతే కోపం, చిరాకు, ఇవన్నీ కూడా రజోగుణ లక్షణాలు. మూడోది వచ్చి ఏంటి, సత్వగుణం. నాకు ఇవేం వద్దమ్మా, నేను చాలా మంచిదాన్ని, నేను చాలా ధ్యానం చేస్తాను, మంచిగా పుస్తకాలు చదువుకుంటాను, అది చెప్తాను ఇది చెప్తాను అని ఒక మంచి లక్షణాలని నా దగ్గరే ఉన్నాయని సత్వగుణాన్ని కూడా గట్టిగా పట్టుకొని అహంకారంతో ఉండడం. అంటే ఏంటి, మూడు గుణాలు మనం పరమాత్మతత్వం తెలుసుకోకుండా ఆపుతున్నటువంటి మాస్క్. ఇప్పుడు ఏం చెప్పాడు, అయిపోయింది కదా మూడు గుణాలు. ఇప్పుడు 13 అయిపోయింది. 14 ఏం చెప్పాడు, పురుషోత్తమ ప్రాప్తి యోగం చెప్పాడు. 13, 14, 15 పురుషోత్తమ ప్రాప్తి యోగం చెప్పాడు. ఇవన్నీ నీవి మాస్కులయ్యా, ఈ మాస్క్ తీసి పారేసే, ఈ మాస్కులన్నీ నువ్వు ఎలా వేసుకున్నావు, అశ్వత్థ వృక్షం వేర్లు పెట్టుకున్నట్టుగా పెట్టుకొని పోయినావు, నీ బుద్ధి ఉంది నీ దగ్గర, నీ బుద్ధిని ఉపయోగించి వైరాగ్యం తెచ్చుకొని ఈ మాస్కులు తొలగిస్తే నువ్వు నేను ఒకటేను అనేటువంటి విషయంగా పురుషోత్తమ ప్రాప్తి యోగం చెప్పాడు. ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము, 16వది వచ్చి ఇది దీన్ని ఏమంటారు, ఏంటివి, దైవాసుర సంపత్ విభాగ యోగం అన్నాడు. అంటే ఏంటి, మన దగ్గర అంటే దైవాసుర, దైవము, అసుర, సంపద అంటే ఏంటి? మన దగ్గర ఏముంది? దైవ సంపద ఉంది, అసుర సంపద ఉంది, అంతే కదా. మరి ఇప్పుడు నిజంగా చెప్పాలంటే పర్సనాలిటీ భగవద్గీత చెప్పింది అనడానికి ఆధారం ఏంటి? ఇది వండర్ఫుల్గా మన పర్సనాలిటీ ఏంది అనేటువంటి విషయంగా చెప్పింది. దైవాసుర విభాగం కానీ, ఆ తర్వాత శ్రద్ధాత్రయ విభాగం కానీ, లాస్ట్లో వచ్చినటువంటి మోక్ష సన్యాస విభాగం కానీ కంప్లీట్గా మనం ఏంటో మనం తెలుసుకోవటానికి చెప్పటం జరిగింది. ఇప్పుడు ఇదే దైవాసుర సంపత్తి గురించి 9వ చాప్టర్లో ఏంటి, రాజవిద్య రాజగుహ్యలో ఒక చిన్న శ్లోకం ఉంది. ఏంటి? ఎవరికైతే ఆ దైవాసుర సంపద ఉంటుందో వాళ్ళేంటి, వాళ్ళు హయ్యర్ విషయం కోసం పనిచేస్తారు, వాళ్ళది హయ్యర్ స్థితి అన్నాడు. మరి అసురులు ఎవరు? మెటీరియల్గా నాకు అది కావాలి ఇది కావాలి అని అనుకునేవాళ్ళు. ఆ మెటీరియల్ని పొందడానికి ఏంటి, ఇప్పుడు సఫారీలు ఇచ్చి మనుషులు తయారు చేస్తారే, ఇప్పుడు దాన్ని ఏమంటారు, టెర్రరిజం అనండి, నక్సలిజం అనండి, అంటే మనిషిని చంపటానికి కూడా వెనకాడకుండా ఉండేటువంటి గట్టి రాక్షసత్వం అయినటువంటి గుణం అన్నమాట. అది అసురీతనం. అలాంటి అసురీ లక్షణాలు ఉన్న వాళ్ళు నన్ను గ్రహించలేరు. ఎవరైతే దైవ సంపద ఉంటుందో, దైవ లక్షణాలు ఉంటాయో వాళ్ళు నన్ను కనుక్కోగలుగుతారు. అసుర లక్షణాలు ఉన్న వాళ్ళకి ఇది రాజవిద్య అయినా వాళ్ళకి గుహ్యం, అంటే వాళ్ళ స్థితికి అందేది కాదు అన్నాడు. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇప్పుడు మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో అర్థం చేసుకునేటప్పుడు హయ్యెస్ట్ నాలెడ్జ్ అంటే ఏంటి? ఈ భూమి మీద ఏం జరిగినా భగవత్తత్వ శక్తితోటి జరిపించింది మానవుడే. మానవుడంటే జీవత్వంలో ఉన్నటువంటి జ్ఞానశక్తి నడిపించింది, అంతే కదా. మనకు తెలిసిన తర్వాతనే దాన్ని ఏమంటారు, ఆది మానవ స్థితి నుంచి ఇనుము కనుక్కొని, ఆ తర్వాత ఇనుముతోటి వస్తువులు గిస్తువులు కనుక్కొని, ఆ తర్వాత సొసైటీలో నా పిల్లలు నా ఆస్తులే కాపాడుకోవాలనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న తర్వాత బలవంతుడు బలహీనుడిని దోచుకోకుండా ఉండేట్టుగా కొన్ని సిద్ధాంతాలన్నీ పెట్టుకున్నారు. ఇవన్నీ చేసింది ఎవరు? ఈ దైవాసు అంటే దైవత్వంలో ఉన్నటువంటి మనసున్నటువంటి వాళ్ళు పరమాత్మ తత్వ శక్తిని వాళ్ళ ద్వారా పనిచేసి ఇవన్నీ కనుక్కోవటం జరిగింది, అంతే కదా. ఇప్పుడు సైంటిస్టులు ఉన్నారు, ఇంత సుఖంగా ఇప్పుడున్నాము, హాయిగా సెల్ ఫోన్ ముందు కూర్చొని ప్రపంచమంతా చూసే పరిస్థితిలో ఉన్నాము. మరి దీన్ని కనిపెట్టింది ఎవరు? సైంటిస్టులు. సైంటిస్టులు అంటే ఎవరు? వీళ్ళు అసుర లక్షణాలతో ఉండి నాకు మెటీరియల్గా సుఖాలు కావాలి, ఆ తర్వాత నేను నా సుఖం కోసం నేను ఎవరినైనా చంపుతాను అనేటువంటి అసుర లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఇవన్నీ కనుక్కోగలుగుతారా? కనుక్కోలేరు. అంటే ఏంటి, వాళ్ళకి హయ్యెస్ట్ థాట్ ఉందంటే వాళ్ళు దైవాసుర సంపత్తి ఉన్నటువంటి మనుషులు. ఆ దైవాసుర సంపత్తి లక్షణాలేంటి? మన దగ్గర నిజంగా ఆ లక్షణాలు ఉన్నాయా లేవా? మన దగ్గర ఉన్నటువంటి అసుర లక్షణాలేంటి? ఆ అసుర లక్షణాల్ని మనం ఎలా తీసేసుకోవాలి? తీసేసుకొని మన పర్సనాలిటీలో ఉన్నటువంటి అనవసరపు మాస్కులు తీసేసి నేనే దైవత్వం అనేటువంటి విషయాన్ని ఎలా గ్రహించాలి అనేటువంటి విషయంగా ఈ దైవాసుర సంపత్తిలో దైవ లక్షణాలు ఎన్నని చెప్పాడు? 26 లక్షణాలు అని చెప్పాడు. అసుర లక్షణాలు ఎన్నని చెప్పాడు? అవి కూడా కొన్ని లక్షణాలు చెప్పాడు. ఇప్పుడు ఈ చాప్టర్లో డిస్కస్ చేసిందంతా దైవ లక్షణాలు, అసుర లక్షణాలు. ఇవి అందరిలో మనలో ఉన్నాయి. ఎందుకున్నాయి? మన దగ్గర ఉన్నటువంటి మనసే కదా. మనసు కనుక బయట ప్రపంచం కోసం పరిగెత్తిందనుకో అసుర లక్షణం. అలా కాకుండా అసలు నేనేంటి, నేను ఎందుకు వచ్చాను, భగవతత్వం ఏంటి, ఈ జీవుళ్ళంతా ఏంటి, ఈ సుఖము సుఖం లేకపోవడము, ఈ దుఃఖం ఏంటి, ఈ పరమాత్మ ఇక్కడే కూర్చొని ఉండి మరి మనకు బయటకు కనపడకుండా ఎందుకున్నాడు, ఎందుకు ఇవన్నీ వ్యవహారాలు చేస్తున్నాడు, నేను ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి అనేటువంటి విషయంగా మనం ప్రయత్నం చేస్తూ భౌతికంగా తగ్గించుకుంటూ పోవడమే దైవ లక్షణాలు అని చెప్పడం జరిగింది. ఇవి మొత్తం 26 లక్షణాల్లో నిన్న మనం ఫస్ట్ లక్షణం ఒకటి చదివాం. ఏంటి? నిర్భయత్వం ఉంటుంది దైవ లక్షణాల్లో అన్నాడు. అంతే కదా. నిర్భయం ఎందుకు ఉంటుంది? ఏదో జరుగుతుంది, నేనేదో అయిపోతాను అనే భయం లేదు. ఎందుకు భయం లేదు? ఉన్నదంతా భగవతత్వ శక్తి, అది నాతోనే ఉంది. కాకపోతే నాకు ఇన్నాళ్ళు తెలియక ఈ మూడు గుణాలు, నాకున్నటువంటి కోరికలు వాటన్నిటితోటి నేను పరిగెత్తించాను. ఇప్పుడు నాకు ఏ కోరికలు అవసరం లేదు, నాకు ఏ మనిషిని చూసినా భయం లేదు, ఉన్నదంతా ఒకటే తత్వం నా దగ్గర ఉన్నది. అల్టిమేట్ ఏంటి? నిర్భయత్వం. భౌతికంగా ఎప్పుడూ ఏ కోరికలు తీరవు, ఎప్పటికీ నిర్భయత్వం రాదు. ఎందుకు? మనకి తెలిసిపోతుంది, మనం ఉన్నాము, ఉంటాము, వెళ్ళిపోతాము. మరి ఈ వెళ్ళిపోయే దాంట్లో ఎట్లా నేను మళ్ళీ నా ఇప్పుడు చూస్తున్నాం కదా, ఏమంటారు దాన్ని, ఏజ్ బ్యాక్, ఏదో ఏదో తమాషాగా మాట్లాడుతున్నారు, రివర్సింగ్ the age అని. రివర్సింగ్ the age అట్లా చేసుకోవాలని కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ల్యాబొరేటరీస్లో ఉండి అవన్నీ చేస్తూ ఉన్నారట. ఓ ల్యాబొరేటరీస్లోనే ఉంటాడు, ఏజ్ని రివర్స్ చేస్తాడు. ఎన్నాళ్ళు చేస్తాడు? 10,000 సంవత్సరాలు చేస్తాడు. తర్వాత అప్పుడైనా వెళ్ళిపోవాల్సిందే కదా. అలాంటి విషయం ఎప్పుడు వస్తుంది నీకు ఆ నిర్భయత్వం? ఓహో, ఉన్నదంతా భగవతత్వ శక్తి, ఏదో ఒక పని పెట్టుకొని రావడం జరిగింది, ఆ పని పరమాత్మతత్వం పూర్తి చేసుకుంటాడు, ఈ ప్రాసెస్ వెళ్ళిపోతుంది, నాతో ఉన్నది పరమాత్మతత్వమే కదా అనేటువంటి విషయంగా 24 గంటలు గుర్తు రావడం. చివరికి ఏ స్థితికి రావాలి? ఆ బ్రహ్మాకార వృత్తి, ఆ భగవతత్వ వృత్తిలో నుంచి బయటపడి నాకు దానికి తేడా లేదు, అంతా ఉన్నది ఆయన ఆ పరమాత్మతత్వం చేయదలుచుకున్నదల్లా ఈ ఉపాధిని వాడుకుంటుంది తప్ప ఈ ఉపాధితో నాకేం సంబంధం లేదు, జరుగుతున్నదంతా భగవతత్వ పని అనుకున్నప్పుడు నీకు ఎటువంటి సర్కమస్టెన్సెస్లో కూడా భయం అనేది ఉండదు. ఆ స్థితికి అంటే ఏంటి? ఎందుకు సత్తుకి దగ్గరగా వెళుతూ ఉన్నప్పుడు భయం పోతుంది. రజోగుణానికి తత్వం తమో గుణానికి దగ్గరగా వెళుతున్నప్పుడు అమ్మో ఉన్న ఆస్తి పోతుందేమోనని భయం. ఆ తర్వాత ఏంటి, తమో గుణంలో ఎంత తిన్నా ఏం చేసినా ఎంతమందిని చంపినా తృప్తి ఉండదు, అది భయం ఉంటుంది. సత్తుకి వెళ్తున్నప్పుడు ఏముంటుంది? పరమాత్మ తత్వం ఏముంటుంది? నిరాకారం, నిశ్చలం, ఏ కోరికలు లేని స్థితికి మనం కూడా వెళ్తున్నప్పుడు మనకు అసలు భయం అనేటువంటి పదం ఎందుకు వస్తుంది? తగ్గుతుంది అంటాడు. నిర్భయత్వం వస్తుంది. రెండోది చెప్తున్నాడు అంతఃకరణ శుద్ధి. ఇప్పుడు నీకు నిర్భయత్వం విషయం నీకు అర్థం కావాలంటే నీ మనసులో ఒక నిశ్చలత్వం లేనిదే నీకు చదివింది విన్నది అర్థం అవుతుందా? 15-20 నిమిషాలు కూడా ఒక విషయం మీద పెట్టలేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్నారట. ఎందుకు మా బాబాయ్ అంటాడు, ఎందుకమ్మా ఎందుకు నేను కంట్రిబ్యూట్ చేయాలి అంత టైం, ఇవాళ రేపు ఎవరు కంట్రిబ్యూట్ చేస్తారు అంటారు. అంతే కదా. 3 నిమిషాలు రీల్ చూసే ఓపిక కూడా లేదు, 15 నిమిషాలు 15 సెకండ్స్ లేదా 1 మినిటే ఉండాలట. 1 మినిట్లో వీళ్ళ బ్రెయిన్కి ఏం ఎక్కుతుంది? ఎన్ని రీల్స్ చూస్తారు, 2 గంటలు 3 గంటలు 4 గంటలు చూసిన తర్వాత కూడా పిసరంత నాలెడ్జ్ కూడా బుర్రలో చేరదు, తర్వాత బాధపడతారు. అంటే అర్థం ఏంటి? అంత ఎప్పుడు ఇదంతా జరుగుతుంది? ఒక తప్పు. ఇప్పుడు మొన్న నేను ఎవరో అడుగుతున్నారు, మీరు కొంచెం పిల్లల్ని టీవీ చూడొద్దని ఎక్కువ చెప్పాల్సిన అవసరం ఉంది అన్నో ఏదో అని ఎవరు అంటుంటే, నిజంగా చెప్పాల్సింది పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి. ఏంటి ఆ సీరియల్స్ ఏంది, ఆ సీరియల్స్ చూడడం ఏంది, 24 గంటలు పసిబిడ్డలు ఇంట్లో ఉన్నారే, వాళ్ళు డిస్టర్బ్ అవుతారనేటువంటి ప్రాసెస్ కూడా పెద్దవాళ్ళకి లేదు. అదేమంటే మేము ఎంజాయ్ చేయొద్దా అంటారు. ఎంజాయ్ చేయడం అంటే టీవీ సీరియల్స్ చూడటమా? టీవీలో సీరియల్స్ ఇంకా ఎన్ని రావడం లేదు మంచివి, ఒక్కళ్ళన్నా ఒక 10 నిమిషాలైనా ఎవరైనా వింటారా? అంటే టీవీ వల్ల సర్వనాశనం అయిపోయింది ఎవరు? ముసలోళ్ళే, మనమే. అంటే అర్థం ఏంటి? మనం అంటే ఎంత మనకు అంతఃకరణ శుద్ధి ఉండాలి దాంట్లో నుంచి బయటికి రావాలంటే, ఇది నాకు అవసరం కాదు, నా టైం వేస్ట్ అవుతుంది, ఇక్కడ నేను నేర్చుకునేది ఏమీ లేదు, అవసరం లేదు అనేటువంటి విషయంగా మనమే మన అంతఃకరణను శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకున్నప్పుడు మనం అనవసరపు విషయాల్లో వెళ్ళము, అనవసరమే చూడము, మన ప్రాణశక్తిని మన మానశక్తిని వృధా చేసుకోము. ఆ సీరియల్స్ చూస్తారు, చూస్తే ఏముంది అందులో అంతా? మొన్న ఏదో ఒకటే చూసి ఏదో సినిమాలో ఆ సీరియల్కి సంబంధించేసారు, చెప్పి చెప్పి నవ్వుకున్నాను నేను. అంతే కదా, కలుస్తారు కలుస్తారంటే కలవనే కలవరు, చివరికి కలుస్తామనేటప్పటికే పైనుంచి చెట్టు వీళ్ళ నెత్తి మీద పడుతుంది. ఎంత అసలు అంటే నిజమే కదా. అంటే ఏంటి, భౌతికంగా నీకు సంబంధించిన విషయాలు నీకున్నటువంటివన్నీ నువ్వు బయట చూసి సంతోషపడుతున్నావు. ఇదంతా భ్రమ, ఇదంతా జస్ట్ మాయ, ఇదంతా పోయేది అనేటువంటిది ఎప్పుడు వస్తుంది నీకు? ఎందువల్ల నీకు ఇదంతా రావడం లేదు? అవిద్య. అవిద్య పోతే కానీ జ్ఞానం రాదు. అవిద్య అంటే ఏంటి? ఇదంతా భౌతికమైందంతా జస్ట్ ఒక లీల, రామలీల కృష్ణలీల, ఒక నాటకం. ఆ నాటకంలో పాత్రలు నడిచిపోతున్నాయి, మనదే నాటకం. ఇంకా సీరియల్లో నాటకాలు మనకెందుకు? మళ్ళీ ఈ నాటకాన్నే మళ్ళీ అక్కడ చూడటం అంతే కదా, టైం వేస్ట్ అబ్బా. అంటే ఏంటి, ఎప్పుడు నువ్వు ఇట్లా టైం వేస్ట్ చేసుకుంటావు? అంతఃకరణ శుద్ధి లేకపోతే. అంతఃకరణ అంటే ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఎందుకు వస్తున్నాయి నీకు అసలు? నీకే నీ ఆలోచనలన్నీ నువ్వు జ్ఞాపకాలు పెట్టున్నావు, ఎన్ని సంవత్సరాల నాటి నుంచి ఈ చెత్తంతా వేసుకొని మాస్కులు తయారు చేసుకున్నావో తెలియదు. దానికి అనుగుణంగానే ఆలోచనలు వస్తాయి, దానికి అనుగుణంగానే కోరికలు వస్తాయి, ఆ కోరికలకు అనుగుణంగానే సంకల్పాలు వికల్పాలు వస్తాయి మనసుకి, దానికి అనుగుణంగా శరీరం పనిచేస్తుంది. ఫస్ట్ అసలు మన జ్ఞాపకాన్ని ఆపి పడేసాము. అందుకే మన ఋషులు ఏం చెప్తున్నారు, పాస్ట్కి వెళ్ళకండో వెళ్ళకండో అంటే అర్థం ఏంటి? ఆ జ్ఞాపకాలను ప్రస్తుతంలోకి తెచ్చుకోవాకండి. భవిష్యత్తుకి వెళ్ళకండి, భవిష్యత్తుకి వెళ్ళకండి అంటే ఏంటి? జరగబోయే విషయాల గురించి భయపడవాకండి. ప్రస్తుతంలో ఇవేం లేవు, జస్ట్ అనుభవమే ఉంది. ఆ స్థితి ఉండాలి అంటే నీకు అంతఃకరణ శుద్ధి కావాలి. అంతఃకరణ శుద్ధి కావాలంటే నువ్వు ఒక హయ్యెస్ట్ థాట్ మీద మనసు నిలబెట్టగలగాలి, అంతే కదా. దైవ సంపత్తుల్లో మొట్టమొదటిది ఏంటి? ఒక హయ్యెస్ట్ థాట్ అంటే ఏంటి? మనకు అన్నోన్ థింగు, పరమాత్మతత్వం మనకి తెలియదు, దాన్ని ఎలా నేను గ్రహించాలా, దాన్ని ఎలా అనుభవంలోకి తెచ్చుకోవాలా అనేటువంటి హయ్యెస్ట్ థాట్ కనుక పెట్టావంటే భౌతికంగా పెద్ద విలువ లేదు అనేటువంటి విషయం గ్రహిస్తే నీకు అంతఃకరణ మనకి శుద్ధి జరుగుతుంది. మూడోది ఏం చెప్తున్నాడు? తత్వజ్ఞాన ప్రాప్తికై ధ్యాన యోగమునందు నిరంతర దృఢస్థితి. మరి అంత దృఢస్థితి రావాలంటే మనకి ఎట్లా? అంతఃకరణ శుద్ధి జరిగినప్పుడు అప్పుడు నాకు తత్వజ్ఞానం అంటే ఏంటి? భగవతత్వాన్ని తత్వజ్ఞానం అంటే తత్వమసి అన్నాడు కదా. తత్ అంటే ఏంటి? భగవతత్వానికి సంబంధించింది. తత్వం అంటే ఎవరిది? నా తత్వం ఏంటి? ఈ రెండు ఒకటి ఎలా అవుతాయి? అస్మి అనేటువంటి విషయం నీకు గ్రహించాలంటే నువ్వు మనస్సుని నిలకడగా ఒకే దాని మీద నిలబెట్టగలగాలి. ఒకటంటే ఏంటి? మన మనసు ఆలోచనలను భగవతత్వం ఉంది అనేటువంటి విషయంగా ఎక్కడుందా భగవతత్వం? మన ప్రాణమే. అంటే ఫస్ట్ వ్యక్తమైనది ప్రాణమే. ప్రాణం తర్వాత తెలిసింది మనసుకి. ఆ ప్రాణం మీద మన మనసు నిలబెట్టగలిగితే దృఢంగా మన అంతఃకరణ శుద్ధి అవుతుంది, మనకు సత్యం కూడా తెలుస్తుంది. సత్యం తెలియడం, అంతఃకరణ శుద్ధి జరగడం కలిపి రెండు కలిపి జరగాలి, అంతే కదా. అనవసరపు ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని అంతఃకరణ శుద్ధి ఉన్నప్పుడు మాత్రమే గ్రహిస్తాం, అంతే కదా. ఎప్పుడైతే అంతఃకరణ శుద్ధి వచ్చిందో నీకు ఏదో సత్యం తెలుసుకుందాం అనేటువంటి ఆలోచనకు బయలుదేరుతావు. ఎప్పుడైతే సత్యం తెలుసుకుందాం అనుకుంటావో సత్యాన్ని తెలుసుకోవడానికి మార్గం ఏంటి? ఎదురుగా ఉన్నటువంటి ఒక వస్తువుల్లోనో విగ్రహాల్లోనో సత్యం లేదనేటువంటి విషయం కొద్దో గొప్ప అర్థమైన తర్వాత మరి ఆ సత్యం ఎక్కడుంది? అది మన దగ్గరే ఉంది. ఎలా మనం ఆ సత్యాన్ని గ్రహించాలి అని ఒక ధ్యాన స్థితిలో మనం దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ కూర్చోవటం కలుగుతుందన్నమాట. అంటే ఏంటి? ఆ స్థితికి మనం ఆ దృఢ స్థితి మనకి రావాలి అంటే ఎదురుగా ఉన్నటువంటి భౌతికంగా ఎప్పటికీ ఇది తృప్తి లేదు, ఎప్పుడు ఇది ఇంతేను, ఎప్పుడు కోరికలు వస్తుంటాయి, ఉంటుంటాయి, నెరవేరుతుంటాయి, ఇన్ని ఏళ్ళు గడిచినా ఎప్పుడైనా అనుకున్న కోరిక ఒకటైనా తీరిందా? అంతే తప్ప వాటిని డిజాల్వ్ చేయాల్సిందే తప్ప ఉన్న కోరికలు అవేవి నెరవేరవు. అవి పరమదండగా ఒకవేళ నెరవేరినా జస్ట్ తాత్కాలికమే. నెరవేరకుండా సత్యంగా ఉన్నటువంటిది మారకుండా ఉన్నది ఒక భగవతత్వమే. ఆ స్థితి నాకు అవగాహన కావాలి అని ఇవన్నీ వదిలిపెట్టేసిన తర్వాత అంటే ఏంటి? ప్రపంచానికి సంబంధించినటువంటి తలుపులన్నీ టక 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 మూసేసిన తర్వాత అప్పుడు పరమాత్మతత్వం యొక్క తలుపులు తెరుచుకోబడుతూ ఉంటాయి. ఎక్కడున్నాయి ఆ పరమాత్మతత్వం? సత్ ఉండడం మన దగ్గరే ఉంది, చిత్తు తెలియడం మనకే తెలుస్తోంది. ఎప్పుడు తెలుస్తోంది? చిత్తుకి అజ్ఞానం ఎప్పుడు వస్తుంది? మనకు అంతఃకరణ శుద్ధి జరిగిన తర్వాత. అంతఃకరణ శుద్ధి అంటే ఏం లేదు, నీకు అనవసరమైనటువంటి భౌతికంగా సంబంధించినటువంటి జ్ఞాపకాల్లో నుంచి నువ్వు బయటపడి, సంకల్ప వికల్పాల్లో నుంచి బయటపడి, నీ బుద్ధికి వివేక వైరాగ్యం గనక ఉంటే ఇదంతా అసత్యం, సత్యం ఉన్నది అదే, ఆ సత్ నీ దగ్గరే ఉన్నది. దాన్ని కాస్త ధ్యాన స్థితిలో ఉండి నీ మనసు నీ ప్రాణంలో నువ్వు గ్రహించుకొని నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనని ప్రాణస్థితి మీద పెట్టి నువ్వు ధ్యాన స్థితిలో దృఢంగా కూర్చొని దాన్ని గ్రహించు అని చెప్పటం జరుగుతుంది. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? అలా ఎవరైతే గ్రహిస్తున్నారో వాళ్ళు దగ్గర దైవ సంపత్తి ఉన్నట్టే. అంటే ఏంటి? ఎందుకు వాళ్ళ దగ్గర దైవ సంపత్తి ఉంది? వాళ్ళకి భగవతత్వం నా దగ్గర తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి ఒక దృఢత్వం, భయం లేని స్థితి వచ్చేస్తుంది. తర్వాత మనసులో అనవసరపు ఆలోచనలన్నీ జ్ఞాపకాలన్నీ పోయినాయి. మూడు, భగవతత్వం నా దగ్గరే ఉందనేటువంటి ఆలోచనతోటి దృఢంగా స్థిరంగా కూర్చోవడం జరుగుతుంది. అంటే ఏంటి? కాస్త వాళ్ళ దగ్గర దైవ సంపత్తి ఉన్నట్టే అనమాట.
ఆ తర్వాత ఇంకేం చెప్తున్నాడు? సాత్విక దానం అన్నాడు. అంటే ఇంకొక లక్షణం ఏంది? ఇప్పుడు మొత్తం 26 లక్షణాలు చెప్తున్నాడు. ఏంటి? దైవ సంపత్తి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళ దగ్గర 26 లక్షణాలు ఉంటాయి. ఫస్ట్ లక్షణం ఏంటి? నిర్భయత్వం ఉంటుంది, భయం ఉండదు. కానీ అంటే వాళ్ళని వాళ్ళు చెడగొట్టుకోవడానికి భయం లేని స్థితి కాదు, పరమాత్మతత్వమే సత్యం అనేటువంటి విషయంగా దృఢంగా ఉంటారు, భయం ఉండదు. రెండోది ఏంటి? వాళ్ళ మనసు, వాళ్ళ బుద్ధి, వాళ్ళ చిత్తము సాత్వికంగా ఎలాంటి జ్ఞాపకాలు, ఎలాంటి ఘర్షణలు లేకుండా ఉంటాయి. ఆ తర్వాత ఏంది? వాళ్ళ మనస్సుని ఆ భగవతత్వం మీద పెట్టేటువంటి దృఢస్థితి వస్తుంది. 3. ఇప్పుడు నాలుగోది ఏమంటున్నాడు? సాత్విక దానం. ఇప్పుడు ఈ దానం గురించి చెప్పాల్సి వస్తే మొత్తం మనకి 4 యుగాలు జరిగిపోయింది అన్నాం కదా. 4 పాదాల్లో నడిచేటువంటి సత్యయుగం, కృతయుగం, రెండోది 3 పాదాలతో నడిచినటువంటి త్రేతాయుగం, తర్వాత 2 పాదాలతో నడిచినటువంటి ద్వాపరయుగం, ఒకటే పాదంతో నడుస్తున్నటువంటి ఈ కలియుగంలో ఏం చెప్పారు? దానం అని చెప్పాడు. అంటే ఏంటి? దానంతో అంటే దానం వల్ల ఏంటి వస్తుంది? దానం వల్ల నిన్న కూడా ఏదో మన పిల్లలు చదివారబ్బా, దానం అంటే లిబరాలిటీ. లిబరాలిటీ అంటే ఏంటి? జనరస్గా ఉంటాం. అంటే ఏంటి? మనం అవతల వాళ్ళ మీద అంటే స్ట్రాంగ్గా అట్లా ఉండదు మన మనస్సు. అంటే ఏంటి? మృదువుగా తయారవుతుంది. మృదువుగా తయారవ్వాలంటే ఏంటి? దానం అంటాడు. ఇప్పుడు ఇక్కడ దానం అని వదిలేయలే, ఏమన్నాడు? సాత్విక దానం అన్నాడు. సాత్విక దానం అంటే సాత్వికం ఎవరికి? నిన్న మాట్లాడుకున్నాం మనం. ఇప్పుడు ఈ చదువుతున్నటువంటి ఆధ్యాత్మిక సాధన, ఆ దైవ లక్షణాలన్నీ మన దగ్గర ఉన్నాయా లేదా అని చూసుకోవటం, అసుర లక్షణాలు ఏదన్నా మన దగ్గర ఉంటే మనం వాటిని తొలగించుకోవటం. అందుకని ఈ ప్రాక్టీస్ అంతా ఎవరికి? మనకే. కానీ ప్రపంచానికి సంబంధించి ఇది చెప్పే అర్హత, రైటు మనకి లేదు. వాళ్ళు కూడా ఎప్పుడు అందరూ అర్థం చేసుకుంటారు, అందరూ వచ్చేది. అప్పుడు మనం అక్కడ చేయాల్సింది ఏంటి? జస్ట్ సేవ. ఎలా సేవ జరగాలి? భగవతత్వ ఆ సేవ అనే ఆలోచనతో సృష్టి అంతా ఎట్లా వ్యక్తం చేశాడు? ఏమన్నా ఆయన కోరుకుంటున్నాడా? లేదంటే ఆయన ఏమన్నా పేరు వస్తుంది అనుకుంటున్నాడా? లేదంటే ప్రతిష్ట అనుకుంటున్నాడా? ఇవేమీ లేదు. ఏదైనా లాభం వస్తుంది అనుకుంటాడా? ఏమీ లేదు. అలాంటి మానసిక స్థితిలో ఉండి సేవ చేయటం జరగడం ఒకటే తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? సాత్విక దానం అన్నాడు. దానంలో సాత్వికం ఎట్లా అంటే మనం చేసేటువంటి దానం మన అట్లా భగవతత్వానికి దగ్గరగా తీసుకెళ్ళేట్టు ఉండాలి. అంతే తప్ప ఇదిగో నేను అనుకోండి, నన్ను ఒక 50 లక్షలు ఒక ఇవ్వదలుచుకున్నాను, ఆ స్కూల్ పెట్టండి, స్కూల్ పేరు మా అమ్మ పేరో మా తాత పేరో పెట్టండి, లేదంటే మా ఇంటి పేరు పెట్టండి, ఈ ఊర్లో మా వాళ్ళు చాలా గొప్పగా బతికారు. అది సాత్విక దానం కాదు, రాజసిక దానం. ఎట్లా రాజసిక దానం? నువ్వు పేరు కోరుకుంటున్నావు, పేరు కోరుకుంటే నీకు ఎక్కడ మళ్ళీ పైకి వస్తావు, మళ్ళీ నీకు అక్కడ పుణ్యం పాపం నువ్వు అకౌంట్లో జమ అయిపోయింది. అట్లాగే అది రాజసిక దానం కిందకు వస్తుంది. అలా కాకుండా ఏంటి, మన దగ్గర మిగిలిపోయిన ఉంటాయి కదా, ఇప్పుడు రైస్ అన్ని ఫుడ్ ఆహారాలన్నీ మిగిలిపోయినాయి, ఆ తర్వాత మనం కట్టుకున్న చీరలన్నీ వాడకుండా ఉన్నాము, అవి ఎవరికన్నా ఇచ్చేస్తాము, అది రీసైక్లింగ్. అది కూడా అదేమంటారు దాన్ని, తమో గుణ దానం అంటే ఏంటి, నా దగ్గర ఉంది కాబట్టి గొప్పగా పెట్టుకొని అహంకారంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు సాత్విక దానం అంటే అది కాదు. అంటే మనం దానం చేస్తున్న విషయం కూడా ఎవరికీ తెలియకూడదు. అంటే కేవలం భగవతత్వం పని జరుగుతుంది అనేటువంటి భావం తప్ప దానం జరుగుతుంది అనేటువంటి విషయంగా ఎవరికీ చెప్పకూడదు. అందుకని ఏంటి, సాత్విక దానం కూడా దైవ సంపత్తిలో ఒక భాగమే. అంటే ఏంటి, దానం అంటే ఏదో ఇచ్చాము లేదా మిగిలిపోయినవి ఇచ్చాము, వాళ్ళకి ఏదో నేను స్కూల్కి మా పేర్లు పెడతారంటే ఇచ్చారు, అవన్నీ దానాలు కాదు. మనము సత్తుకి దగ్గరగా తీసుకెళ్తున్నటువంటి దానం. ఎట్లా, ఎప్పుడు సత్తుకి దగ్గరగా తీసుకెళ్తుంది? ఈ జరుగుతున్నటువంటి ఈ ఇస్తున్నా జరుగుతున్న పనంతా కూడా భగవతత్వ పని కోసమే జరుగుతుంది. దీంట్లో నుంచి మనకేమీ అవసరం లేదు, లాభం లేదు. ఇది ఎవరన్నా ఉపయోగపెట్టుకుంటే ఉపయోగపెట్టుకోవచ్చు, ఉపయోగపెట్టుకోకపోయినా ఒకటే ఓకే, అంతే తప్ప ఇక్కడేదో మనకి పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది, మనకేదో పెద్ద గొప్ప అనేటువంటి విషయం ఉండకూడదు అనమాట. అంటే ఏంటి, ఇదంతా జరుగుతున్నదంతా కూడా భగవతత్వ పనే జరిగిపోతుంది అంతే. అంతకంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ స్వార్థాలు గీర్థాలు ఏం ఉండకూడదు. అప్పుడు మాత్రమే మనం మళ్ళీ సత్వగుణం భగవతత్వం దగ్గరికి వెళతాము. అలా కాకుండా రజోగుణం తమోగుణం కనుక చేస్తే దానివల్ల మనకు లాభం రాకపోగా మళ్ళీ దానివల్ల ఇంకా మనం నష్టం వస్తాం. లేదంటే అవతల వాళ్ళు ఏదైనా కొద్దో గొప్ప లాభపడినా ఆ రజోగుణం తమోగుణం కనుక పెట్టాము అంటే ఎంత చేసినా కానీ నష్టమే వస్తుంది. అందుకని సాత్విక గుణాన్ని అలవాటు చేసుకోవాలి. తర్వాత వచ్చి ఇంద్రియ నిగ్రహం. అన్నిటికంటే ఏంటి, దాన్ని ఏమంటారు మనకి షట్ సంపత్తిలో శమ, దమ, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానాన్ని మొత్తం ఏంటి సాధనా చతుష్టయంలో మన శంకరాచార్య గారు వివేక చూడామణిలో 4 చెప్పారు. ఏంటి, ఈ భూమి మీద అసలు మన జన్మే అద్భుతమైన జన్మ అంతే కదా. మనకి ఇంత మంచి బుద్ధి ఇచ్చాడు కదా భగవంతుడు, అర్థం చేసుకోగలిగిన కెపాసిటీ ఇచ్చాడు, ఎంజాయ్ చేయడానికి ఇంద్రియాలు ఇచ్చాడు అంతే కదా. వీలేంది మనం ఏం చేస్తాం, కళ్ళు లేనిదే మనం చూడలేం కదా. కళ్ళు పై పైన మనకు కావాల్సినవి చూస్తున్నాయి, వింటున్నాయి, మాట్లాడుతున్నాయి, తింటున్నాయి, అన్నీ చేస్తున్నాయి అంటే అర్థం ఏంటి, మన దగ్గర వండర్ఫుల్ అయినటువంటి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు ఉన్నాయి. కాకపోతే మనం వీటిని ఎలా వాడుతున్నాము? ఇప్పుడు శంకరాచార్య గారు చెప్పింది ఏంటి, మొత్తం నాకు ముముక్షత్వం తప్ప, నాకు జ్ఞానం తప్ప, పరమాత్మతత్వం తప్ప నాకు ఇంకా ఏమీ వద్దు అనేటువంటి ఆలోచన ఎవరికైతే వస్తుందో ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గరికి సత్యం చెప్పడానికి ఏ గురువో ఎవరో ఒకళ్ళు రావడం జరుగుతుంది. అప్పటి నుంచి అప్పుడు ఏం చేస్తాడు తను అంటే, వచ్చిన తర్వాత అప్పుడు తన మనసు మీద పనిచేసుకుంటూ ఉంటాడు. శమ, ఇంద్రియాలను బయటికి తిప్పకుండా చిన్నగా వాటిని కట్టడి పెడతాడు. దమ్ మనసును బయటికి పెట్టకుండా చిన్నగా లోపలికి పెడతాడు. ఆ తర్వాత ప్రత్యాహార్థాన్ని చిన్నగా ఇవన్నీ కూడా లోపలికి తీసుకెళ్ళి లోపల ఏముందా అని గ్రహించడానికి చేస్తాడు. ఉపరతి, తనలో తన ఆనందపడటానికి చూస్తాడు. తితిక్ష అంటే అనవసర విషయాలన్నీ, అంటే ఫుల్ కంటెంట్మెంట్ అనమాట, సంతృప్తి, నాకు బయట ఏం లేదు, అంతా నా లోపల ఉన్నదనేటువంటి విషయాన్ని గ్రహిస్తాడు. అప్పుడు లాస్ట్లో వచ్చేది ఏంటి, శ్రద్ధ. అంటే ఏంటి, ఇలా చెయ్యాలి చెయ్యాలనేటువంటి ఇప్పుడు నెక్స్ట్ చెప్పబోతాడు వండర్ఫుల్ టాపిక్, అది కూడా శ్రద్ధాత్రయ విభాగంలో వస్తుంది.
శ్రద్ధ ఏదికైనా మనకి ఆ ప్యాషన్ ఉండాలి. అది లేనిదే మనం ఏమీ చేయలేము. కాకపోతే ఏంటి, ఆ శ్రద్ధ మనని సత్తుకు తీసుకెళ్తున్న శ్రద్ధన, మళ్ళీ ప్రపంచానికి తీసుకెళ్తున్న శ్రద్ధన అనేటువంటి మన విచక్షణ ఎప్పుడైతే అదైపోయిందో సమాధాన మనకి బ్యాలెన్స్ స్థితి వస్తుంది. బ్యాలెన్స్ స్థితి వచ్చినందువల్ల మనకేం వస్తుంది? మన బుద్ధికి వివేకం, వైరాగ్యం వస్తుంది. మొత్తం భగవద్గీత అంతా చెప్పింది అదే. భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, నిన్ను స్వర్గంలో తీసుకెళ్తాడు, నరకంలో కూర్చోబెడతాడని ఏం చెప్పాల. నీ బుద్ధికి వివేక వైరాగ్యం లేకపోతే నువ్వున్న కండిషనే నరకం. నీ బుద్ధికి వివేక వైరాగ్యం ఉంటే నువ్వు ఉన్న స్టేజే స్వర్గం. ఎందుకు, ఎక్కడ ఏమి లేదంతా నా దగ్గరే ఉందని తెలుస్తుందిగా. ఒక కాలం నీకు ఇబ్బంది పెట్టదు, ఒక టైం నిన్ను ఇబ్బంది పెట్టదు, ఒక స్పేస్ ఇబ్బంది పెట్టదు, ఒక మనుషులు ఇబ్బంది పెట్టరు, ఒక వస్తువులు ఇబ్బంది పెట్టరు. ఎన్నున్నా, ఎంతమంది ఉన్నా, ఎవరితో ఉన్నా నీ లోపల నువ్వు ఆనందంగా ఉండటం అనేటువంటి ఒక స్థితి నీకు అనుభవానికి వచ్చిన తర్వాత ఈ ప్రపంచంలో మనం దుఃఖపడితే తప్ప మనం దుఃఖపడేవాడు ఎవడు ఉండనటువంటి స్థితిని మనం అనుభవానికి తెచ్చుకుంటాం. అంటే ఏంటి, ఎప్పుడు జరుగుతుంది ఇది నీకు? నీ ఇంద్రియాల మీద, నీ మనసు మీద పట్టు సాధించినప్పుడే జరుగుతుంది. ఇంద్రియాలు ఎక్కడున్నాయి? లోపల లేవుగా. కళ్ళు బయటే చూస్తున్నాయి, ముక్కు వాసన బయట వాసనలే పీలుస్తుంది, చెవులు బయట శబ్దాలే వింటుంది, నోరు బయటవే మాట్లాడుతుంది, రుచి బయట వస్తువులే నోట్లో వేసుకుని రుచి చూస్తుంది, స్పర్శ అది కూడా బయట ఎండ వస్తే ఎండ స్పర్శ, గాలి వస్తే గాలి స్పర్శ, అతను వర్షం పడితే వర్షం స్పర్శ, చలి వస్తే చలి స్పర్శ భరిస్తుంది. అంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి మన ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మన శరీరం అన్నీ బయట ప్రపంచానికే ఉన్నాయి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, బయట ప్రపంచంలో ఉన్న వీటన్నిటిని తీసుకెళ్ళి బయట ప్రపంచం ఏమీ లేదు, 60 ఏళ్ళు చూసావు, ఏమన్నా ఒక సంతృప్తి ఉందా, ఎవరినన్నా నువ్వు సంతృప్తి పరిచావా, ఏం సాధించావు, అయిపోయింది, నీకు వెళ్ళబోతున్నావు అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది. మరి ఈ లోపల నువ్వు చేయాల్సిన పని ఏంటి, ఇవన్నిటిని లోపల నుంచి బయట నుంచి లోపలికి తీసుకురా, లోపల ఏముందో నువ్వు గ్రహిస్తావు. అదే సత్యాన్ని గ్రహించడం అనేటువంటి విషయంగా చెప్పటం జరిగింది. చూద్దాం, రేపు మిగిలిన కంటిన్యూ చేద్దాం. మొత్తం 26 ఉన్నాయి. ఇప్పుడు 26లో మనం మొత్తం 5 చదువుకున్నాము. 5 తర్వాత మిగిలిన 21 రేపు. నమస్తే.